రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని తిప్పాపూర్ బస్టాండ్ వద్ద మహిళా ప్రయాణికులు ఆందోళన చేపట్టారు. రాజన్న దర్శనానికి వచ్చిన వారు తిరుగు ప్రయాణంలో వరంగల్ బస్సులు లేకపోవడంతో మహిళలు ప్రయాణికులు ధర్నా చేపట్టారు. స్టేజ్ వద్ద వరంగల్ బస్సులు లేవని, ఈ విషయంపై ఆర్టీసీ సిబ్బందిని ఆరా తీయగా తమతో దురుసుగా ప్రవర్తించారని మహిళలు ఆరోపించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రయాణికులకు నచ్చజెప్పి ధర్నాను విరమింపజేశారు. కాగా ధర్నా కారణంగా తిప్పాపూర్ బస్టాండ్ ప్రాంతంలో కిలోమీటర్ మేర వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. గంటకు పైగా Traffic Jam అయింది.
హైదరాబాద్ పోవాలి, వరంగల్ పోవాలి బస్సు. బస్సు ఖాళీగా పోయినా ఆపండి సార్ అంటే కూడా ఒక బస్సు ఆపుతలేడు. దేవుడి దగ్గరికి వచ్చినాము, వరంగల్ నుంచి వచ్చినాము మేము. వచ్చినప్పుడు బస్సు ఆపుతలేరు, మేము బస్సులోనే ఆపినాం.
డ్రైవర్
కండక్టర్ డ్రైవర్ ఏం మాట్లాడలేడు.
ఆహా, వాళ్ళని అడిగారు బస్సులు ఎందుకు వస్తలేవు అడిగిర్రా అమ్మ.
వాడు ఏం సమాధానం ఇస్తలేడు మాకు.
వాళ్ళు రెస్పాన్స్ లేరు ఇప్పటి వరకు మాకు డిపో నుంచి. మేము వేములవాడకు వచ్చినాం. నేను ఈరోజు పొద్దున 11 గంటల బస్ స్టాప్కి వచ్చినాం. ఇప్పటి వరకు ఒక్క బస్సు కూడా మాకు అలో లేదు. వరంగల్ నుంచి, వరంగల్కి లేదు ఇక్కడ నుంచి.
ఏ బస్సులు లేవంటే అడిగితే ఏమంటున్నా మరి లేవండి.
వాళ్ళు ఎవరు రెస్పాన్స్ అయితే లేరు మాకు.